కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క సపోర్టుతో వన్ షాట్ టూ బర్డ్స్ అనే వ్యవహారంతో ఈ ప్యాకేజ్ అనేది ప్రకటించడం అనేది జరుగుతూ ఉంది. ఈ ప్యాకేజీ వల్ల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఒరిగేది ఏమీ లేదు. ఈ ప్యాకేజీ వల్ల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒరిగేది ఎందుకు లేదని చెప్తున్నానంటే, ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏదైతే ఎక్స్పాన్షన్ చేయడానికి 23,000 కోట్ల రూపాయల పైచీలకు అప్పులు చేసి ఎక్స్పాన్షన్ అనేది చేశారు. ఆపరేషనల్ లాభాలు నష్టాలు కాదు, ఆపరేషనల్ నష్టాలు అయితే మేము దాన్ని తీసుకుందాం, కానీ ఆపరేషన్ నష్టాలు కాకుండా ఎక్స్పాన్షన్ చేయడానికి ఆ డబ్బులు ఖర్చు అయినాయి. మరి ఆ డబ్బులు ఎవరు పెట్టాలి? కేంద్ర ప్రభుత్వం పెట్టాలి. కేంద్ర ప్రభుత్వం ఈక్విటీగా మార్చాలి. అప్పులు ఇవ్వడం కాదు, అప్పు బ్యాంకుల నుండి అప్పులు ఇప్పించడం కాదు, ఈక్విటీగా మార్చాలి. మళ్ళీ అప్పులు ఇప్పిస్తే దానికి వడ్డీలు కట్టాలి. ఇప్పటికే సంవత్సరానికి 2,400 కోట్ల రూపాయలు వడ్డీలు కడతా ఉన్నాం. కాబట్టి ఈ ప్యాకేజీ వల్ల ఏమిటి ఉపయోగం? రెండోది, ఆ ప్యాకేజీలో కూడా ఎవరికి ఇస్తున్నారు? వన్ షాట్ టూ బర్డ్స్ అని చెప్పానే, అవుట్ స్టాండింగ్స్ దాదాపు 7,500 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఎవరికి? వాళ్ళ యొక్క పెట్టుబడిదారులు కొంతమంది కంపెనీలు పెట్టారు కదా పెట్టుబడులు, వాళ్ళకి వాళ్ళందరూ ఒత్తిడి తీసుకొస్తే ఆ ప్యాకేజీ నుండి ఆ డబ్బులకి ఇవ్వడానికి ఈ ప్యాకేజీ అనేది ప్రకటిస్తూ ఉన్నారు. అంతే తప్పితే ప్లాన్ అనేది బాగు చేయడానికి కాదు. ఆ ప్యాకేజీలో కూడా రా మెటీరియల్కి ఒక పైసా లేదు. ఏదో ఆ ప్యాకేజీ ఇచ్చింది కూడా వాళ్ళు చెప్పినట్టే విని చెయ్యాలి. నువ్వు వాడికి 100 కోట్లు ఇవ్వు, వీడికి 200 కోట్లు ఇవ్వు, వీడికి 300 కోట్లు ఇవ్వు అంటే ఆ ప్రకారం వాళ్ళు తప్పిస్తే ప్లాంట్ నడవడానికి పూర్తి స్థాయి ఏదైతే ఉత్పత్తి చేయడానికి రా మెటీరియల్ కొనడానికి మాత్రం అందులో మాత్రం ఆ ప్యాకేజీలో ఏ విషయం లేదు. ఇంటికి పంపడానికి 500 కోట్ల రూపాయలు వీఆర్ఎస్ ప్యాకేజ్ ఇచ్చారు ఆ ప్యాకేజీలో, కానీ రా మెటీరియల్ కొనుక్కోవడానికి మాత్రం ఒక్క పైసా ఇవ్వలేదు. వాళ్ళ యొక్క తాబేదారులకు అప్పులు తీర్చడానికి ప్యాకేజ్ ఇచ్చారు, అలాగే బ్యాంక్ అప్పులు తీర్చడానికి మళ్ళీ ప్యాకేజ్. మరి దీనివల్ల ప్లాంట్ ఎప్పుడు బాగుపడుతుందంటే పూర్తి స్థాయి ప్రొడక్షన్ చేయాలి. పూర్తి స్థాయి ప్రొడక్షన్ చేయాలంటే దానికి కావాల్సినటువంటి గనులు ఇవ్వాలి. గనులు ఇవ్వలేని పక్షాన కాదు, ఇవ్వచ్చు. ఎందువల్లంటే నిన్న కాక మొన్న ఒరిస్సాలో అదానికి గనులు ఇచ్చావే, ఇప్పుడు మిట్టలకు ఇవ్వమని చెప్పి ఇక్కడ నక్కపల్లి దగ్గర మిట్టలకు ఇవ్వమని చెప్పి నువ్వే రికమెండేషన్ చేస్తా ఉన్నావే. కాబట్టి మరి మాకెందుకు ఇవ్వరు? మేమేం తప్పు చేసాం? ఇదేమైనా రామారావు ప్లాంటా, లేకపోతే రాజనారాయణ ప్లాంటా, లేకపోతే ఎల్ఐ పొల్లయ్య ప్లాంటా? ఈ ప్లాంట్ భారతదేశానికి. మరి భారతదేశం యొక్క ప్లాంట్కి గనులు నువ్వు ఎందుకు ఇవ్వవు అనేది ఎవరైనా అడుగుతా ఉన్నారా?
ఇది అన్యాయం కాదా? దీనివల్ల రేపు విఆర్ఎస్ ఇది పోతే ఇంకా 8,000 మంది నిర్వాసితులు ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు లేవని చెప్పి తేలిపోయినట్టే కదా. కాబట్టి వాళ్ళకి ఇంకా ఉద్యోగాలు లేవు. నిర్వాసితులారా మేల్కోండి, ఈ ప్యాకేజీ వల్ల ఉపయోగం లేదు. ఈ భారతదేశంలో ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిలబడాలంటే ఐరన్ ఓర్ మైన్స్ ఇవ్వాలి, లేకపోతే సేల్లో మెర్జ్ చేయాలి. సేల్లో ఎందుకు మెర్జ్ చేయాలని అంటున్నాం అంటే 82లో సేల్ నుండి దీన్ని విడదీశారు. ఈరోజు దీనిలో అనేక ప్లాంట్లు కడతా ఉన్నారు. కానీ అప్పటి నుండి కూడా ఆర్ఐఎన్ఎల్ ఒకటే కట్టారు, తర్వాత ఒక ప్లాంట్ కూడా భారతదేశం కట్టలేదు. కాబట్టి ఒకే ఒక ప్లాంట్ బయట ఉండడం ఎందుకు, అది సేల్లో ఉంటే మొత్తం జైంటిక్గా ఉంటుంది ఒకటి. రెండోది ఏంటంటే భారతదేశ